ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి సెప్టెంబర్ 4 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు mithuna రాశి వారికి గొప్ప శుభవార్త వేచి ఉంది. నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీరు సానుకూల శక్తి మరియు మంచి వైబులతో నిండిన ఈ రోజును ఆశించవచ్చు. రిస్కులు తీసుకోవడానికి మరియు మీ కలల్ని సాకారం చేసుకోవడానికి ఇదే సరైన సమయం. అలాగే మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఈరోజు పాయింట్లో ఉంటాయి మరియు మీరు మిమ్మల్ని మీరు సులభంగా వ్యక్తపరచగలరు. ఇది మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. సంబంధాల పరంగా బంధాల్ని బలోపేతం చేయడానికి మరియు బంధాల్ని మరింతగా పెంచుకోవడానికి ఈరోజు గొప్ప రోజు. ఇంకా మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని వెచ్చించండి మరియు వారు మీకు ఎంతగా అర్థం చేసుకున్నారో వారికి తెలియజేయండి. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీ హృదయాన్ని ఆకర్షించే ప్రత్యేక వ్యక్తిని మీరు కలిసినట్లయితే ఆశ్చర్యపోకండి. అలాగే ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడానికి లేదా లెక్కించిన నష్టాన్ని తీసుకోవడానికి ఇది మంచి రోజు. ముఖ్యంగా మీరు మీ ప్రవృత్తిని విశ్వసించండి మరియు మీకు వచ్చిన ఏవైనా అవకాశాలను ఎక్కువగా ఉపయోగించుకోండి. అయితే మీ ఖర్చులతో జాగ్రత్తగా ఉండండి మరియు హఠాత్తుగా కొనుగోళ్లను నివారించండి. అలాగే మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మీ మానసిక శ్రేయస్సును నిర్లక్ష్యం చేయకండి. మీకోసం కొంత సమయాన్ని వెచ్చించండి మరియు మీకు శాంతి మరియు విశ్రాంతిని అందించే కార్యకలాపాల్లో పాల్గొనండి. మొత్తం మీద మీ కృషి మరియు సంకల్పం ఫలిస్తాయి మరియు మీరు విజయం మరియు అభినందనతో బహుమతిని పొందుతారు. ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు హనుమంతుడి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.